హాయ్ అండి, రేపు మార్నింగ్ మా బాబుకి నామకరణము. ఇప్పటికే నైన్ థర్టీ అట్లాగైంది. ఈ టైంలో పండుకుంటే మళ్ళీ రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది అనేసి, అంటే త్వరగా పడుకోవాలి కదా, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. అందులో మాకు చుట్టుపక్కల అయితే ఎక్కువగా అడిగారు. చిన్న సింపుల్గా పూజ ఉన్న, దోషాలు ఉన్న దోషాలు లేకున్నా కూడా మనం ఒక చిన్న పూజ పెట్టేసుకొని నామకరణం చేసుకుంటే మంచిదంట. కానీ మాకు మేమైతే ఉయ్యాలు వేయడము ఇలాంటి సాంగ్యాలు అనేది మా పెద్ద బాబుకి కూడా చేయలేదు, అందుకనేసి వీడికి కూడా చేయలేదన్నమాట. సింపుల్గానే అప్పుడు కూడా ఒక చిన్న పూజ పెట్టేసుకొని జస్ట్ నామకరణం అయితే పేరైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అట్లా లేచాము. మా అమ్మ ఆల్రెడీ ముందే లేచేసి ముగ్గు అయితే వేసింది, కానీ ఇక్కడ ముగ్గేం కనిపించట్లేదు. అందుకనేసే నేను ఇది జస్ట్ ఊరికే పెట్టేశాను, తెలియకపోయి కనిపించకపోయినా పర్లేదులే అనేసి. ఇక ఎర్లీ మార్నింగ్ మా అమ్మే ముందే లేచి ముగ్గంతా వేసి ఇల్లంతా క్లీన్ చేసేసి ఆ టైంలోనే ఇల్లులన్నీ తుడిచేసింది. తుడిచేసి ముగ్గు పెట్టేసి మాకు స్నానాలన్నిటికీ పెట్టేసింది అనమాట. ఇక నేను స్నానం చేశాను. ఆ టైంలోనే మంచు ఫుల్ ఉందండి, కానీ ఆ మంచుకి చాలా వరకు ఈ టైంలో వెళ్ళకూడదు, మంచు ఎక్కువగా ఇబ్బంది పడతారు. అందులో ఈ టైంలో బాలింత టైంలో బయట అంతా మంచుకు తిరగకూడదు అంటారు కదా. కానీ ఆ టైంలో లేచి స్నానం చేసి ఇక నిప్పులతోనే ఎక్కువగా సెగ అనేది పెట్టుకున్నాం అనమాట, మంచుగా లేకుండా. అంటే తలంతా ఆర్పుకునేసాను. ఇలా తలంతా ఆర్పుకునేసి ఇంకా స్టార్ట్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అట్లా అయింది. సిక్స్ థర్టీకి ఆ మంచు అప్పటికి తగ్గలేదు, ఫుల్గానే ఉంది. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. నాకెందుకో కార్ సేఫ్టీ అనిపించింది మాకు, పిల్లల్ని తీసుకొని బస్సులల్లో ఆటోలల్లో అంత ఇబ్బంది పడకుండా చిన్న వెహికల్ అయినా ఉంటే బాగుంటుంది కదా, అందులో మనకి మంచు అంతా పడకుండా పిల్లలకి సేఫ్టీగా ఉంటుంది అనేసి కార్ అనేది బుక్ చేసుకున్నాము. అది ఓన్ కార్ అయితే కాదండి, రెంట్ రెంట్ కారే అయితే బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మా బా మా పెద్ద బాబు ఏమో వాళ్ళ నాన్న దగ్గర ముందు కూర్చున్నాడు. అందులో రోడ్డు అంతా చూస్తూ కూర్చున్నాడు అనమాట. ఇది ఎందుకో నాకు సూర్యుడిని చూపిద్దామని అయితే షూట్ చేశాము. కానీ ఏదైనా అవనియండి, కానీ మన మన ఓన్ ఏదైనా ఉంటే బాగుంటుంది. ఎందుకు అంటే మా బాబు ఎక్కడైనా చేతులు పెట్టినా కూడా ఆ డ్రైవర్ వెంటనే ఇటు చూస్తున్నాడు అనమాట. నాకెందుకో అది అన్ఈజీగా అనిపించింది. అదే మనదైతే బాగుంటుంది కదా, మనం పట్టుకోవడానికి కూడా, మా బాబు మన పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా, మనం ఎక్కడంటే అప్పుడు అక్కడ ఆగి ఫొటోస్ తీసుకోవడానికి కూడా అన్నిటికీ బాగుంటుంది. కొంతమంది ఫ్రీడమ్గానే ఉంటారు, కొంతమంది ఫ్రీడమ్ ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళు ఏదో టైం అయిపోతుంది అలాగా ఫీల్ అయిపోతారనమాట. అలాంటప్పుడు మనము మనది ఓన్ది అయితేనే బాగుంటుంది నాకు తెలిసినంతలో అయితే. కానీ మాకు అంత స్తోమత అయితే లేదు.
మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చి అది కూడా మాకు ఎక్కువగా బడ్జెట్ ఏం లేదండి, సింపుల్గా చాలా సింపుల్గానే. అసలు అంత మాత్రం చేయకపోతే ఏంది అనుకోవచ్చేమో, కానీ ఎవరి సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది. మాకు తెలిసిన దాంట్లో మాకు మేమైతే ఎక్కువగా మాకు నామకరణాలు ఇవన్నీ బారసాలలు కానీ ఇవన్నీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అనేవి మా చుట్టుపక్కల వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ కాకపోతే పురుడులాగా చేసుకున్నారు. కానీ నామకరణాలు అనేది అంత హె మా చుట్టుపక్కల మా రిలేటివ్స్ కానీ వాళ్ళందరూ కూడా అంతగా ఎక్కువ ఏం చేసుకోలేదు. జస్ట్ ఊరికే ఆ పురుడు రోజే పెట్టేసుకుంటారనమాట. ఇక మాకు ఇక్కడ అయిపోయాక పూజ అయిపోయింది సింపుల్గా. పూజ అయిపోయిన తర్వాత మా బాబుకి స్వెటర్స్ లేవు ఇద్దరికి, ఇంకా అందుకనేసి స్వెటర్స్ కోసం అని సండే మార్కెట్కి వచ్చాం. మా సైడ్ ఉన్న సండే మార్కెట్కి. అంటే పేరుకి సండే మార్కెట్ చీప్గా ఉంటాయి అనుకుంటారు కానీ కానీ అక్కడున్న ఫిక్స్డ్ రేట్లేనండి, అసలు రూపాయి కూడా తగ్గించరు. ఇంకా చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే లేట్ అయిపోతుంది అనేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకి చాలా ఫాస్ట్గా లాగిచ్చేసాడు. అందులో మాకు ఇంకా ఫుడ్ కూడా లేదు, ఇంకా బయట నుంచే ఫుడ్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అంటే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి ఇప్పుడిప్పుడు బయటకు వెళ్ళి వీడియోస్ అయితే తీస్తున్నాము. ఇంకా ఈ వీడియో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని, ఇంకా మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉండాలని బ్లెస్ చేస్తూ కామెంట్స్ అయితే చేయండి. Thanks for watching.